ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ సేవలు ఉంటాయని, గుర్తించిన ప్రతి సమస్య పరిష్కారం అవుతుందని పార్వతీపురం MLA బోనెల విజయచంద్ర అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని పద్దెనిమిదవ వార్డులో ఆయన వార్డు పర్యటన చేశారు. ముందుగా ప్రతి వీధిలో పర్యటించి ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పారిశుధ్యం, తాగునీటి సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా MLA విజయచంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఆర్ఈజీఎస్ కింద వివిధ అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి పనులు చేయడానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ఈ ఏడాది మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు చేపట్టడానికి సుమారు రెండు కోట్ల రూపాయల నిధులను తేవడం జరిగిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలో గల ప్రధాన సమస్యలను గాలికి వదిలేశారని, కూటమి ప్రభుత్వ హయాంలో ఆ సమస్యలన్నీ దశల వారీగా పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. టిడ్కో గృహాల విషయంలో కూడా గత వైసీపీ ప్రభుత్వం లబ్ధిదారుల పట్ల నిర్లక్ష్యం వహించిందని, వచ్చే సంక్రాంతి తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి పూర్తి సౌకర్యాలతో టిడ్కో గృహాలు అందించే యోచన కూటమి ప్రభుత్వం చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పలు విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
టిడ్కో హౌసెస్ అనేది మీ అందరికీ తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారుల నుంచి చాలా వరకు డబ్బులు తీసుకున్నారు. అంటే మూడు టైప్స్ ఉండేవి, type one, type two, type three. ఒకరికి ఐదు వందల రూపాయలు తీసుకోవడం, ఇంకోళ్ళ దగ్గర పాతిక వేలు తీసుకోవడం, ఇంకోళ్ళ దగ్గర యాభై వేలు తీసుకోవడం. తీసుకున్న ఇరవై ఐదు వేలకి యాభై వేలకి ఇక్కడ కట్టలేదు గత ప్రభుత్వం. కట్టిందల్లా ఐదు వందల రూపాయలు తీసుకున్న బెనిఫిషరీస్కి. ఆ టిడ్కో హౌస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే టిడ్కో హౌసెస్ చూడడం జరిగింది. అందులో చేసిన ప్రధానంగా ఏం చేశారంటే, అప్పట్లో మేము కట్టిన దానికి రంగులు మార్చారు. తీరా డబ్బులు కూడా కాంట్రాక్ట్స్కి ఇవ్వలేదు. ప్రభుత్వం రాగానే కొంత పార్ట్ పేమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ రోడ్లు కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎలక్ట్రిక్ పవర్ కూడా సబ్స్టేషన్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఎలక్ట్రిక్ ఫెసిలిటీస్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా శానిటేషన్ విషయానికి పైపులు, ప్లంబింగ్ కూడా జరిగింది. త్వరలోనే ప్రభుత్వం రాష్ట్రం మొత్తం మీద ఒక నిర్ణయం తీసుకుంటుంది. సంక్రాంతి తర్వాత మళ్ళీ ప్రజలకి ఎవరైతే అర్హులైతే ఉన్నారో, ఎవరైతే అప్లికేషన్లు ఉన్నారో, ఎవరి దగ్గర అయితే బాండ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా టిడ్కో హౌసెస్ తిరిగి ఇవ్వడం, వాళ్ళతో పాటే మేము కూడా కీస్ హ్యాండ్ ఓవర్ చేసి గృహప్రవేశాలు చేయిస్తామని తెలియజేస్తున్నామండి.